ప్రముఖ గాయని చిన్మయి శ్రీపాద మరోసారి సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. రీసెంట్ గా ఈమె ట్రోలింగ్ బారిన పడిన సంగతి తెలిసిందే. దీనిపై ఆమె తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. తనపై, తన కుటుంబంపై జరుగుతున్న ఆన్లైన్ వేధింపులు, అసభ్యకరమైన పదజాలాన్ని ఆమె తీవ్రంగా ఖండించింది. ముఖ్యంగా తన భర్త రాహుల్ రవీంద్రన్ మంగళసూత్రంపై చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో కొందరు నెటిజన్లు హద్దులు దాటి ట్రోలింగ్కు దిగారు. వీళ్లు పబ్లిక్గా మహిళలను కించపరుస్తూ రాయడానికి వీలు లేని భాషను ఉపయోగించడం దారుణమని చిన్మయి ట్విట్టర్ వేదికగా ఆవేదన వ్యక్తం చేసింది. మహిళలపై ఈ విధమైన ద్వేషపూరిత ప్రసంగాన్ని ఆమె తీవ్రంగా నిరసించింది. నిరంతరాయంగా జరుగుతున్న ఈ అవమానాలతో తాను విసిగిపోయానని చిన్మయి స్పష్టం చేసింది. రోజు అవమానాలతో విసిగిపోయాం, మహిళలకు మరింత గౌరవం దక్కాలని ఆమె డిమాండ్ చేసింది. అంతేకాకుండా ఈ ట్రోలర్లు మరింత హద్దులు దాటి తన పిల్లలు చనిపోవాలని కోరుకుంటూ అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తున్నారని పేర్కొంది. పిల్లలను సైతం ఇలా ట్రోలింగ్లోకి లాగడం అత్యంత బాధాకరమని, ఇది ఎలాంటి సంస్కృతి అని ఆమె ప్రశ్నించింది. ఈ దారుణమైన వాతావరణాన్ని ప్రోత్సహించవద్దని, ఇలాంటి వ్యక్తులు మీ స్నేహితుల్లో ఉన్నా వాళ్ళని సమర్థించవద్దని ఆమె అందరికీ విజ్ఞప్తి చేసింది. ఈ ఆన్లైన్ వేధింపుల విషయంలో తాను మౌనంగా ఉండబోనని, ఎంతకాలం పట్టినా న్యాయ పోరాటం చేస్తానని చిన్మయి గట్టిగానే ఫిక్స్ అయింది. ఈ విషయంపై తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతూ హైదరాబాద్ పోలీస్ కమిషనర్ వీసీ సజ్జనార్ను ట్యాగ్ చేస్తూ ట్విట్టర్లో ఫిర్యాదు చేసింది. సజ్జనార్ సార్, సహాయం చేయండి, నేను పోరాడతా. ఈ కేసు పదిహేనేళ్లు పట్టినా చట్టం తన పని తాను చేసుకుపోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఆమె పేర్కొంది. తెలంగాణలో మహిళలకు మెరుగైన గౌరవం దక్కాలని, అభ్యంతరకరమైన కంటెంట్ను విస్మరించి ముందుకు సాగే అవకాశం వాళ్లకు ఉండాలని ఆమె ఆకాంక్షించింది. చిన్మయి ఫిర్యాదుపై సిపి సజ్జనార్ వెంటనే స్పందించారు. ఆమె ట్వీట్ను సైబర్ క్రైమ్ పోలీస్ విభాగానికి ట్యాగ్ చేసి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. దీంతో వేధింపులకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు ప్రారంభమయ్యే అవకాశం ఏర్పడింది. చిన్మయి శ్రీపాద ధైర్యంగా ఈ వేధింపులను ప్రశ్నించి చట్టాన్ని ఆశ్రయించడంపై నెటిజన్లలో ఆమెకు మద్దతు లభిస్తోంది. సోషల్ మీడియాలో మహిళలపై అనుచిత వ్యాఖ్యలు, అసభ్యకర పదజాలం వాడే వాళ్లకు ఇది ఒక గట్టి హెచ్చరికగా మారింది. చూడాలి మరి ఏం జరుగుతుందో.